Siddipet జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామానికి చెందిన కొంతమంది శ్రీరామ ఫౌండేషన్ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో శ్రీరామ ఫౌండేషన్ చైర్మన్ బోయిని రామచంద్రం మాట్లాడుతూ, సమాజానికి మా వంతు సేవ చేయాలనే లక్ష్యంతో మిత్రులం కలిసి శ్రీరామ ఫౌండేషన్ ఏర్పాటు చేయటం జరిగిందని, నిరుపేదలకు, విద్యార్థులకు, యువతకు మా వంతు సహాయ సహకారాలు అందజేయటం జరుగుతుందని, రాబోయే కాలంలో సమాజానికి మా వంతు వివిధ రకాల సేవలు చేయటానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి చాడ రాజిరెడ్డి, ఉపాధ్యక్షులు శనిగారి రాజ్కుమార్, షిగుళ్ల మల్లేశం, కోశాధికారి నరేష్, ముఖ్య సలహాదారులు మల్లికార్జున్, ఆంజనేయులు, డాక్టర్ కనకరాజు, సభ్యులు ఆకుల ప్రభాకర్, రవీందర్రెడ్డి, ప్రభు, బాలరాజు గౌడ్, రాజు, ఎల్లం, సాయి, విష్ణు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
దాని చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నేను మీతో ఉంటాను, మీరు నాతో ఉండాలి, సహాయం ఇచ్చారు. అహ్మదీపూర్ గ్రామానికి పేద అభివృద్ధి చేసి అందరికీ ఆదర్శంగా నిలుద్దామని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఇలా గజ్వేల్ మండలం సంబంధించి అహ్మదీపూర్ గ్రామంలో మా యూత్ తరఫున మా గ్రామ యువకులకు గ్రామ సేవ చేద్దామని ఒక ఉద్దేశంతో గ్రామానికి ఎంతో కొంత మా వంతు సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి శ్రీరామ ఫౌండేషన్గా ఏర్పడడం జరిగింది. ఆ ఫౌండేషన్ సంబంధంగా మా రామచంద్రని ఒక అధ్యక్షులుగా మరియు మల్లేశము, రాజ్ కుమార్ అని నేను, నరేష్ గారిని, మరి కొంతమంది సభ్యుల్ని, మా సభ్యులు మొత్తం కలిసి ఒక తీర్మానానికి వచ్చి ఏంటంటే, మా ఊరికి, మా యువతకి, మా గ్రామంలో జరిగేటువంటి ప్రతి నిరుపేద కుటుంబానికి మా వంతు మా యూత్ తరఫున ఏదో కొంత కొంత సమాజానికి మీతో పాటు మేము, మీతో పాటు మేము అన్న ఒక సహాయ సహకారాలు అందిద్దాం ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఈరోజు రిజిస్ట్రేషన్ కోసం కూడా మేము ఆల్రెడీ అప్లికేషన్ పెట్టాము. రిజిస్ట్రేషన్ జరిగిన సందర్భంగా మా వంతు సహాయక సహకారాలు మా ఊరికి కానీ, మా ఊరి తరపటి మా గజ్వేల్ మండలం ఎలాంటి స్థానికంగా కానీ, మా గజ్వేల్ మండలం సంబంధించిన ఎలాంటి ఊర్లో కానీ మా వంతు ఎలాంటి సహకారం అందించడానికి మేము రెడీగా ఉన్నాం. మా ఫౌండేషన్ తరఫున ఏంటంటే ఈరోజు రిజిస్ట్రేషన్ సందర్భంగా మీ అందరికీ మా వంతు సహాయక సహకారం అందించడానికి మేము ముందుకు వస్తామని చెప్పి ఒక చిన్న మనవి.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మంచి కార్యక్రమం చేసుకున్నాం. మన అహ్మదీపూర్ విలేజ్లో శ్రీరామ ఫౌండేషన్ అని చెప్పేసి ఒక ఫౌండేషన్ని నిర్మించడం జరిగింది. దానికి గాను సహకరించినటువంటి మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనం చేసే పని ఏదైనా సరే చిన్నదా పెద్దదా అని కాదు, మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు వచ్చినాం కాబట్టి ముందుకు పోవాలి. ఈ ఫౌండేషన్ ముందుకు నడవాలి. ఫస్ట్ మనం బాగుండాలి, మన ఊరు బాగుండాలి. ఏదైనా సరే ఒక స్ఫూర్తితో మనం ముందుకెళ్తే 100% సక్సెస్ సాధిస్తాం. కాబట్టి ఫస్ట్ మనం మన ఊరు అని ఎంచుకోవడం జరిగింది. నెక్స్ట్ మాకు సహకరించినటువంటి మిత్రులందరూ మన ఊరే కాకుండా పక్క ఊరు తల ఇంకో మండల్గా కానీ, విలేజ్గా కానీ, ఇంకేదన్నా డిస్టిక్లో కానీ వెళ్ళాలని అందరం ఆలోచనలో ఉంటాం. కాబట్టి అందరి సహకారంతో పాటు ఫస్ట్ ఊరు, తర్వాత బయటకు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ముందుకు పోతున్నాము. పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఈ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి చైర్మన్గా రామచంద్రన్ గారిని, వైస్ చైర్మన్గా రాజ్ కుమార్ను, మల్లేశంను, అకౌంట్స్కి వచ్చేసేసి రాజిరెడ్డిని, కోశాధికారిగా మన పోతరాజు నరేష్ను, కార్యవర్గ సభ్యులుగా మా మిత్రులందరినీ ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రోగ్రాంను చూసిన ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా నేను బాగుండాలి అనే కాకుండా నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలనే ఒక ఉద్దేశంతో పాటు నేను కాదు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఒక ఉద్దేశంతో అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఫస్ట్ మేము ఊర్లు ఎంచుకున్నాం, మా ఊరును బాగు చేసుకుంటాము. మా ఊరితో పాటు.